శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు ఏలూరు behara kamalamma gaaru. బాలా త్రిపుర సుందరి అమ్మవారు ప్రత్యక్షంగా ఎప్పుడు వీరితో మాట్లాడుతూ ఉంటారు, వీరితో ఉంటూ ఉంటారు, వీరింట్లో వీరితో పాటు అందరిలాగా నివసిస్తూ ఉంటారు. అమ్మే వీరు, వీరే అమ్మ. ఎవరైనా సమస్యతో వచ్చినా బాధతో వచ్చినా బాలా త్రిపుర సుందరి అమ్మవారు వీరి రూపంలో మాట్లాడుతూ ఉంటారు. అలానే త్రిమూర్తులు కూడా వృద్ధ బ్రాహ్మణ వేషంలో వచ్చి ఈమె యొక్క ఆతిథ్యాన్ని పొంది ఈమె ఏర్పరిచినటువంటి పీఠంలో అనేక కుటుంబాలకు సన్మార్గం చూపిస్తుంది ఈమె అని చెప్పేసి త్రిమూర్తులు కూడా వీరిని ఆశీర్వదించారు. మరి ఇప్పుడు అమ్మ యొక్క చరిత్ర, సాధన గురించి తెలుసుకుందాం. తెలుగువారిలో మొదటి మహామహోపాధ్యాయులు, వీరగ్రాంధికవాది, తనుమధ్య బిల్వేశ్వర స్వామి భక్తులు, తనుమధ్య పరాశక్తి ఉపాసకులు, అక్షర సాంఖ్యాచార్యులు, ఆంధ్ర భాష సంజీవిని పత్రికా సంపాదకులు, బహుగ్రంథకర్తలు, విశ్వామిత్ర గోత్రం నియోగులు కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు ఆంధ్ర సాహిత్య చరిత్రలో విశిష్ట స్థానం అలంకరించారు వీరు. కమలమ్మ గారి తల్లిదండ్రులు అన్నమాట ఇప్పుడు నేను చెప్పేది. వీరి యొక్క తల్లిగారు రమాంబ గారు. వీరి యొక్క సంతానం మొత్తం ఏడుగురు. వీరిలో నాలుగవ సంతానమైనటువంటి కమలమ్మ గారు. వీరి అసలు పేరు వెంకటసిరి నరసమ్మ. వెంకటసిరి నరసమ్మ గారికి కమలమ్మ గారు అని పేరు ఎలా వచ్చింది, ఎవరు పెట్టారనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కమలమ్మ గారు రాజమహేంద్రవరంలో శోభకృత్ సంవత్సరం పుష్య బహుళ ఏకాదశి బుధవారం జనవరి పదమూడు పంతొమ్మిది వందల నాలుగు నాలుగు నాడు జన్మించారు. ఆమెకు తల్లిదండ్రులు మొదట పెట్టిన పేరు వెంకటసిరి నరసమ్మ. కానీ ఆమె ఐదవ ఏట వెంకటరత్నం గారు ఆమెకు కమలమ్మ అని కొత్త పేరు పెట్టారు. ఎందుకంటే వెంకటరత్నం పంతులు గారు దేవి ఉపాసకులు. వారి పూజా గృహంలో ఎవరూ ప్రవేశించరు. వారు అందులోనే పూజ చేసుకుంటూ వ్రాసుకుంటూ విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. వెంకటరత్నం గారు బయటికి పోతే ఆ గదికి తాళం వేసి వెళ్ళిపోయేవారు. ఒకనాడు వారు భోజనం చేసి తాళం వేసుకుని బయటికి వెళ్ళిపోయారు. పన్నెండు గంటలకు లక్ష్మమ్మ గారు పిల్లలతో కలిసి భోజనం చేయడం వారికి అలవాటు. అలానే ప్రతిరోజు అలవాటు కదా, ఆ రోజు కూడా పన్నెండు గంటలకు పిల్లలందరినీ పిలిచి వెంకటసిరి నరసమ్మ తప్ప మిగతా వారందరూ కూడా భోజనానికి వచ్చారు. పిల్లలందరూ ఏడుగురు సంతానం కదా, ఆరుగురు వచ్చారు. నరసమ్మ గారు రాలేదు. ఈమె కోసం ఇల్లంతా వెతుకుతారు. ఇల్లు, పక్కిల్లు, బజార్లు, బావులు అంతా కూడా వెతికితే ఎక్కడా కూడా కనిపించరు. ఇంతలో పంతులు గారు వచ్చారు. వారికి విషయం అర్థమైంది. ఎందుకంటే ఆయన దేవి ఉపాసకులు కదా.
ఇంతలో పంతులు గారు వచ్చి వారికి విషయం అర్థం చేసుకుని వారు జై తనుమధ్యాంబ అంటూ పూజాగృహం బీగం తెరిచి లోపలికి ప్రవేశించారు. వెంకటసిరి నరసమ్మ పంతులు గారు కూర్చుండే ఆసనం పైన అర్ధనిమీలిత నేత్రాలతో పద్మాసనంలో నిశ్చల ధ్యానంలో ఉన్నది. పంతులు గారు ఆమె శరీరంపై చేయుంచి ఒళ్ళంతా నిమిరారు. ఆమె కనులు తెరిచింది. ఇందులోనికి ఎప్పుడు వచ్చావు, ఎలా వచ్చావని అడిగితే నాకు తెలియదు అని అన్నారు. రెండవసారి మరలా ప్రశ్నిస్తే మామూలు స్పృహలోనికి వచ్చిన వెంకటసిరి నరసమ్మ, అమ్మ నన్ను రమ్మని పిలిచింది, అందుకే ఈ గదిలోనికి వచ్చాను, అమ్మను చూస్తూ మైమర్చిపోయాను అని చెప్పేసి సమాధానం చెప్తుంది. అయితే అమ్మ నీ కుడిపాదం చూపించు అని చెప్పేసి పంతులు గారు అడుగుతారు. ఆమె కుడిపాదంలోని దివ్య చిహ్నాలన్నీ గమనించి పంతులు గారు కనులు మూసుకొని, ఈమె కుడి అరికాలులో చక్రం ఉన్నది, ఈమె నా ఆరాధ్య దేవత పరాశక్తికి ప్రతిరూపం, కమలమ్మ పేరుతో ప్రసిద్ధి పొందుతుంది అని చెప్పేసి అప్పుడు పంతులు గారు పేరు పెడతారు. నా తరువాత నా పూజాపీఠానికి ఈమె వారసురాలు అని ప్రకటించారు. ఆనాటి నుండి వెంకటసిరి నరసమ్మ గారు కాస్త కమలమ్మగా మారారు. ఆమె ప్రవర్తన కూడా మారిపోయినది. ఇంట్లోని వారు, పొరుగువారు అందరూ కూడా కమలమ్మను ఒక మహాత్మురాలుగా గుర్తించి గౌరవించారు. ఆమె దివ్య బాలికగా గుర్తింపు పొందడం మూలంగా బాలశిక్ష సగం చదవటంతో ఆమె లౌకిక విద్య ముగిసిపోయింది. కమలమ్మకు సంగీతం ఇష్టం. ఆమె అమ్మవారి పాటలు పాడుతూ తోటి బాలికలందరితో కూడా పాడించేది. ఆమెకు ఎనిమిదేండ్ల వయసు రాగానే తూర్పుగోదావరి జిల్లా అంబాజీపేటలో ఉండే శాండిల్య గోత్రులు బెహారా శేషమ్మ సుబ్బరాయుడు దంపతుల నాలుగవ కొడుకు పదకొండేండ్ల సత్యనారాయణతో ఆమెకు వివాహం జరిగింది. కమలమ్మ మంగళసూత్రాలతో, గజ్జెలు, మెట్టెలతో బాలగౌరీదేవిలా పుట్టినింట మెట్టినింట తిరుగుతూ ఉండేది. కమలమ్మ ఈడేరి కాపురానికి పోయేనాటికి వెంకటరత్నం పంతులు గారు పరమపదించారు. కమలమ్మ తండ్రి గారికై వారసురాలై పరాశక్తిని కొలుస్తూ ఉండేది. బుద్ధిమంతుడైన సత్యనారాయణకు ఆమెతో భావసామ్యం కుదరలేదు. వారి దాంపత్య జీవితంపై మాయతెరలు కమ్ముకున్నవి. సత్యనారాయణ అన్నగారు బెహారా తిమ్మరాజు గారు మద్రాసులో రైల్వే ఉద్యోగి. ఈయన ఏం చేశారు, నా అన్న కూతురు వివాహం సరిగా అవ్వలేదు, వీళ్ళిద్దరికి మధ్య అండర్స్టాండింగ్ లేదని చెప్పేసి ఆయన అక్కడికి వచ్చేసి ఆ ఇద్దరికి, అంటే దంపతులు ఇద్దరికి, కమలమ్మ గారికి సూర్య సత్యనారాయణ గారికి నలభై దినాల దీక్ష ఇస్తారు. సత్యనారాయణకు శివ పంచాక్షరి కాళీ మంత్రాన్ని ఉపదేశించారు. గురుకృపతో కమలమ్మలోని ఉగ్రమూర్తి సౌమ్యమూర్తి అయింది. సత్యనారాయణలో శివశక్తుల తేజస్సు ప్రవృద్ధమైనది. దంపతులు ఇద్దరిలో కూడా భావ సారూప్యత ఏర్పడింది. అప్పటి నుండి దంపతులు బాలా త్రిపుర సుందరిని అర్చిస్తూ సుఖజీవనం సాగించారు.
సత్యనారాయణ గారు బొంబాయి నగరంలో ఒక ప్రైవేటు ఉద్యోగంలో చేరినందున దంపతులు అక్కడే కాపురం పెట్టారు. కమలమ్మ గారి సాధన నిరంతరం సాగింది. ఆమెకు మహారాష్ట్ర భాష వచ్చింది. కష్టాలలో ఉన్నవారికి తోడ్పడుతూ తమ తపశ్శక్తి ద్వారా వారికి మేలు చేసేది. ఆమెకు భక్తుల సంఖ్య పెరిగింది. శుక్రవారం ఉపవాసం, ఖడ్గమాల, అష్టోత్తర శతనామ పూజ, లలిత సహస్రనామ పారాయణం, కుంకుమ పూజలు, పానక నైవేద్యం భక్తులకు బోధించి ఆచరింపచేసేది. కొంతకాలం తర్వాత సత్యనారాయణ గారికి తూర్పుగోదావరి జిల్లా బోర్డులో ఉపాధ్యాయ వృత్తి లభించింది. ఆయన రాజోలు, ముత్యాలపల్లి, సంబలదీవి, గూటాల తాళ్లపూడి, అన్నదేవరపేట, కొవ్వూరు, గొల్లగూడెం గ్రామాల్లో పనిచేసిన కాపురం మాత్రం కొన్ని సంవత్సరాలు అన్నదేవరపేటలో, మరికొన్ని సంవత్సరాలు కొవ్వూరులో పెట్టారు. ఈ దంపతుల యొక్క ప్రథమ సంతానం రేవతి. ఈమె పంతొమ్మిది వందల ముప్పై ఐదులో పుట్టింది. ఆ తర్వాత ద్వితీయ సంతానం పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది. ఈ ద్వితీయ సంతానం బాల త్రిపుర సుందరి అని పేరు పెట్టారు ఈమెకి. పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరంలో మూడవ కుమార్తె లక్ష్మీ సరోజిని పుట్టింది. రెండవ కూతురు బాలా త్రిపుర సుందరిని త్రిపురాంబ అనేవారు. ఆమెయే తల్లికి ఆధ్యాత్మిక వారసురాలు. సత్యనారాయణ గారికి గొల్లగూడెం బదిలీ జరిగితే సమీప గ్రామం భీమడోలులో కాపురం పెట్టారు. అక్కడ కమలమ్మ జీవితం కొత్త మలుపు తిరిగింది. వారు దేవులపల్లి లక్ష్మీనారాయణ గారింట్లో అద్దెకు ఉండేవారు. లక్ష్మీనారాయణ బాలా త్రిపుర సుందరి ఉపాసకులు. ఆయన భార్య రాజేశ్వరి కమలమ్మ గారి సాధనకు ఉపకరించేది. కమలమ్మ గారు ప్రతిదినం మామూలు పూజ, శుక్రవారం ఉదయం సాయంకాలం శేష పూజ చేసేవారు. సాయంకాలం పూజప్పుడు త్రిపురాంబ మీదకు అప్పుడప్పుడు అమ్మవారు వచ్చేది. అంటే ఒంటి మీదకు అమ్మవారు వచ్చేవారు. కమలమ్మ హారతి వెలిగించి పానకం ఆరగింపు చేస్తే అమ్మవారు శాంతించేది. ఒకనాడు అమ్మవారు కమలమ్మ కళ్ళలో కనిపించి త్రిపురాంబకు అముక దినం నాడు గండమున్నది అని హెచ్చరించారు. ఆమె భర్తతో చెప్పలేదు. ఆ రోజు రాని వచ్చింది. ఆ రోజు మధ్యాహ్నం త్రిపురాంబ క్రిందపడి కొట్టుకుంటూ మేకలాగా అరవసాగింది. కమలమ్మ గురువులను ధ్యానించి బాలా త్రిపుర సుందరి ధ్యానంలో మునిగింది. త్రిపురాంబ తేరుకున్నది. కమలమ్మ గారికి నలభై ఏండ్లు. ఆమె తపస్సు పండే దినాలు సమీపించాయి. ఒక శుక్రవారం సాయంకాలం సత్యనారాయణ గారు గొల్లగూడెం నుండి వచ్చి కాళ్ళు కడుక్కొని పూజా మందిరంలోనికి రాగానే ఆయన పైకి ఉగ్రరూపిణి కాళిక వచ్చింది. కమలమ్మ, నీకేం కావాలి తల్లి అంటే మేక కోడి మాంసం కావాలి అన్నది. కమలమ్మ, అవి మా ఇంట ఉండవు, నీవు సౌమ్య రూపంలో మా ఇంట బాలా త్రిపుర సుందరిగా ఉండాలి అనే కదా మా గురువులు బాలాజీ శ్యామలరావులు అర్థించారు అని ప్రార్థించింది. ఇంకా సత్యనారాయణ గారు పెసరపప్పు పులగం పానకం కోరారు. అంటే సత్యనారాయణ గారు ఒంట్లో ఉన్నటువంటి బాలా త్రిపుర సుందరి.
కమలమ్మ వెంటనే చేసి పెడితే తిన్నారు. సత్యనారాయణ గారి నోట, ఇక నేను వెళ్ళిపోతున్నాను, మీ ఇంట బాల త్రిపుర సుందరిగానే నీకు తోడుగా ఉంటాను, నీ భక్తికి మెచ్చాను అని చెప్పేసి వెళ్ళిపోయారు. కమలమ్మ, అమ్మ నేను నిన్ను భరించగలనా అంటే, నీవు అర్చించే తులసీదళమే నాకు చాలు, నేటి నుండి మూడు సంవత్సరాలు నీకు తోడుగా ఉండి అటు తర్వాత నీలోనే ఐక్యమవుతాను అని చెప్పేసి అమ్మే సాక్షాత్తు చెప్పారు. అమ్మరి అమ్మను ఇంట్లో ఉంచుకోవాలంటే నేను భరించగలనా అని అడిగారు. అప్పుడు ఈమె నిన్ను నీతోటే ఉంటా అని చెప్పేసి అమ్మ చెప్తారు. అప్పటి నుండి నువ్వే నేరుగా పూజింపబడతావు, అంటే అమ్మే వేరు వేరే అమ్మ అని, నీకు భవిష్యత్తు దర్శనం వాక్శుద్ధి ఇస్తున్నా అంటూ అంతర్ధానం చెందారు. అప్పటి నుండి కమలమ్మ జీవితంలో నూతన అధ్యాయం ప్రారంభమైనది. ఆమెకు అందరి భవిష్యత్తులు తెలిసేవి. ఆమె కుంకుమ పెట్టి తీర్థమిస్తే వ్యాధులు తగ్గిపోయేవి. గొల్లగూడెంలో కలరా ప్రబలింది. సత్యనారాయణ గారికి కలరా సోకి ప్రమాద పరిస్థితిలో ఇంటికి చేరారు. కమలమ్మ అమ్మవారి తీర్థప్రసాదాలతో స్వాస్థ్యం సమకూడినది. పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరం సత్యనారాయణ గారికి కలపర్రుకు బదిలీ జరిగింది. సత్యనారాయణ గారు ఆడపిల్లల చదువు, ఇతర సౌకర్యాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని తమ కాపురాన్ని సమీప పట్టణంలో ఉన్నటువంటి ఏలూరుకి మార్చారు. ఒక పీటపై బాలా త్రిపుర సుందరి పటం, పక్కనే గురువులు బాపాజీ పటం పెట్టి పూజిస్తూ ఉండేవారు వీరెప్పుడు. వ్యాధుల నివారణ కోసం, ఉద్యోగ లబ్ధి కోసం, సంతాన ప్రాప్తి కోసం, వ్యాపార లాభం కోసం ఇలా తీరు తీరు కోరికలతో జనులు కమలమ్మను దర్శించి తీర్థ కుంకుమలు అందుకొని తమ అభీష్టాలను నెరవేర్చుకునేవారు. కమలమ్మకు స్త్రీలు పురుషులు ఎందరో భక్తులయ్యారు. ఆమె కొందరిని తమ తమ ఇళ్లలో శుక్రవారం పూజలు చేసుకోమనేది, కొందరిని తమ ఇంట జరిగే పూజలకు రమ్మనేవారు. కొందరు అలా చేసినా కూడా తమ అభిష్టాలు తీరకపోతే మీరు ఆ విధంగానే పూజలు చేయండి, మిగతాది నేను చూసుకుంటాను అని తమ తపస్సును ధారపోసి భక్తుల సమస్యలు తీర్చేది. అందరూ ఆమెను పూజా పిన్నిగారు అని పిలిచేవారు. పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరం అమ్మవారు కమలమ్మ కలలో సాక్షాత్కరించి, నా సుదీర్ఘ యాత్ర ముగింపుకు వచ్చింది, నేను ఇక స్థిరపడదలిచాను. అన్నపూర్ణ సమేత శ్రీ ప ప్రతాప విశ్వేశ్వర ఆలయ ప్రాంగణంలో సత్రపు గదులున్నవి. నేటి నుండి నీ నివాసం నా నివాసం అక్కడే. నేను నా యథాస్థానం చేరుకుంటున్నాను. నీకు నా సామీప్యం ప్రసాదిస్తున్నాను. నా అనుగ్రహం నీకు సదా ఉంటుంది. భక్తులకు సహాయం చేస్తూ నన్ను సేవిస్తూ తరించు అని చెప్పేసి అమ్మవారు అంతర్ధానమైపోయింది. అమ్మవారి ఆదేశానుసారం కమలమ్మ గారు సత్రపు గదుల్లోకి మారారు. అమ్మవారి పీఠం ఒక గదిలో ఉత్తరముఖంగా శివునికి అభిముఖంగా ప్రతిష్ఠించారు. ఆనాటి నుండి నేటిదాకా అమ్మవారు ఆ సత్రపు గదిలో ప్రతిష్ఠురాలై భక్తుల అభిష్టాలు తీరుస్తూ ఉన్నది. అమ్మవారు తనకు నిత్య నైవేద్యాలు అక్కర్లేదని యథాశక్తి అర్చించి తరించవచ్చునని ఆదేశించింది. భక్తులు ఈనాటికి తమ తమ శక్తిని అనుసరించి అర్చించి తరిస్తున్నారు. పీఠంలో శుక్రవారాలు కుంకుమార్చనలు జరుగుతున్నవి.
ఒకప్పుడు పెద్దలను, తర్వాత చిన్నపిల్లలను అమ్మ ఆవేశించేది. పంతొమ్మిది వందల యాభై నాలుగు సంవత్సరం దసరా నాడు కానుకొలను అప్పారావు భార్య కమలమ్మ అమ్మవారికి లక్ష కుంకుమార్చన జరిపించారు. మరునాడు అన్న సంతర్పణం. ఆనాటి నుండి అమ్మవారి శరన్నవరాత్రులు వైభవంగా జరుగుతున్నవి. ఎవరూ డబ్బులు తీసుకోరు, ఇవ్వరు. భక్తులు తమ తమ చేతనైన సేవలు స్వచ్ఛందంగా చేస్తారు. ఏలూరు వాసులే కాదు, దూర దూరాల నుంచి భక్తులు వచ్చి ఆ సేవల్లో భాగస్వామ్యులవుతారు. భక్తులు నివేదించే పండ్లు, ప్రసాదాలు ఎప్పటికప్పుడు భక్తులందరికీ పంచిపెడుతూ ఉంటారు. ఎవరో ఒక సాధువు కమలమ్మ గారితో ఇక్కడ శ్రీచక్రం ప్రతిష్టాపన చేశారా అంటే కమలమ్మ గారు అన్నారంట, వక్రము లేని మనస్సే శ్రీచక్రము, అది అమ్మవారి పాదాల చెంత ప్రతిష్ఠింపబడింది అని సమాధానం చెప్పారంట ఆ సాధువుకి అమ్మ. అమ్మవారి విగ్రహం దగ్గర శివ పంచాక్షరి లిఖించిన ఒక యంత్రం తప్ప ప్రత్యేకంగా శ్రీచక్రం అంటూ ఏమీ లేదు. శుక్రవారాలే కాక మంగళవారాలు కూడా భక్తులు విశేష పూజలు చేసుకుంటారు. కమలమ్మ గారి అనుగ్రహానికి పాత్రులైన భక్తులు ఎందరో ఉన్నారు. వారు వచ్చి తమ కష్టాలు సమస్యలు చెబితే కమలమ్మ గారు అమ్మవారి పీఠానికి ఎదురుగా కూర్చుండి అమ్మవారి ముఖంలోకి చూస్తూ సమాధానాలు పరిష్కారాలు చెప్పేవారంట. అమ్మ కమలమ్మ గారిలో కనులతో మాట్లాడేది. ఇక్కడ ఎంతోమంది భక్తుల అనుభవాలు, అమ్మ లీలలు ఇచ్చారు. మీరు శ్రీ కమలాంబిక దివ్య చరితము అనే గ్రంథాన్ని పఠిస్తే మీరు మొత్తం వివరంగా తెలుసుకోవచ్చు. కమలమ్మ గారిది విశిష్టమైన వ్యక్తిత్వం. పిన్ననాటి నుండి భగవద్భక్తి, పెద్దల ఎడ గౌరవం, పిన్నల ఎడ వాత్సల్యం ఆమె సహజ గుణాలు. ఆమె పెద్దలలో పెద్ద, పిన్నలలో పిన్న. పది మంది పిల్లలను పోగు చేసుకుని పాటలు పాడేది, ఆటలు ఆడేది. ఆమె బాలా త్రిపుర సుందరి భక్తురాలైన ఒక భక్తురాలికి రాఘవేంద్ర స్వామి దీక్ష ఇచ్చింది. ఆమె ఏలూరులోని నాగూరు బాబా, వలీబాబా ఉర్సులో పాల్గొనేది. జొన్నవాడ తిరు తిరుప జొన్నవాడ తిరుపతి క్షేత్రాలు దర్శించేది. ఆమె ఆధునిక కాలానికి తగినట్లుగా తన బిడ్డల అందరికీ బాగా చదువు చెప్పించింది. ఆమె వలనే ఆమె పూజా విధానం నిరాడంబరంగా ఉండేది. ఒకసారి త్రిమూర్తులు వృద్ధ బ్రాహ్మణ వేషంలో వచ్చి ఆమె ఆతిథ్యం పొంది ఈ పీఠం అనేక కుటుంబాలకు సన్మార్గం చూపిస్తుంది అని ఆశీర్వదించి వెళ్ళారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరం శరన్నవరాత్రులు. ఆరోగ్యం బాగా లేకున్నా వైభవంగా అమ్మ ఆరాధన జరిపించారు. ఎక్కువ కాలం ధ్యానంలోనే ఉండేవారు. డిసెంబర్ పదమూడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నాడు ఒక భక్తురాలింట భోజనం చేసి వచ్చి రామారావును పంపి తాడేపల్లిగూడెంలో ఉంటున్న కూతురు సరోజినిని పిలిపించుకున్నారు. రాత్రి పది గంటలకు అమ్మగారికి ఆయాసం వచ్చింది. ఆదినారాయణమూర్తి అనే భక్తుణ్ణి పిలిపించుకున్నది.
సమయం ఆసన్నమైనది, పైనుండి పిలుపు వచ్చింది అంటూ పద్మాసన స్థితి అయి బ్రహ్మరంధ్రం భేదించుకుని ప్రాణం విడిచింది. పింగళనామ సంవత్సరం మార్గశిర శుద్ధ చవితి మంగళవారం రాత్రి అమ్మ సమాధి చెందారు. అమ్మ తాను చనిపోకముందే ఎప్పుడు కూడా భక్తులతో అంటూ ఉండేవారంట, తమ శరీరం పోయినా తాము ఆ పీఠంలోనే ఉండి భక్తులను రక్షిస్తూ ఉంటాము అని చెప్పేసి అమ్మ వాగ్దానం చేసి ఆ వాగ్దానాన్ని ఇప్పటికీ నిలుపుకున్నారంట. జాలమ్మ అనే భక్తురాలికి కలలో కనపడి పూజా పీఠానికి తీసుకుపోయి చూస్తుండగా పీఠంలోని విగ్రహాలలో లీనం కావటం, ఆసుపత్రిలో ప్రసవించిన తమ మనుమరాలు పద్మశ్రీకి కనబడి మనువన్ని ఎత్తి ఎత్తుకుని ముద్దాడి మైలపడ్డాను, కాశీకి పోయి గంగా స్నానం చేసి వస్తానని తిరోహితురాలు కావటం వంటి సంఘటనలు అమ్మ ఏలూరు పీఠంలో నిత్య నివాసం చేస్తున్నది అనడానికి నిదర్శనాలు. ఇక్కడ ఎంతోమంది భక్తులు అమ్మ తదనంతరం కూడా ఎన్నో లీలలు చేశారు, కనిపిస్తూ ఉంటారు. అమ్మ ఉన్నప్పుడు ఎలా అయితే మా కోరికలు నెరవేరాయో ఇప్పటికీ అలానే మా కోరికలు నెరవేరుతున్నాయి, అమ్మ ఇచ్చిన మాట నిలుపుకున్నారు అని చెప్పి చెప్తున్నారు. కమలమ్మ గారి తర్వాత ఆమె రెండవ కూతురు అయినటువంటి బ్రహ్మచారిణి గారు, బ్రహ్మచారిణి త్రిపురాంబ గారే పీఠం యొక్క బాధ్యత వహిస్తున్నారు. రత్నబాల గారు అమ్మగారి పేరుతో శ్రీ శ్రీ రత్న కమలాంబిక సేవా ట్రస్ట్ ఒకటి నెలకొల్పి పీఠం యొక్క కార్యక్రమాలన్నీ కూడా శ్రద్ధాభక్తులతో చూస్తున్నారు. శరన్నవరాత్రుల్లో వేల భక్తులు పాల్గొంటారు. శుక్రవారాలు వందల భక్తులు కుంకుమ అర్చనలు చేస్తారు. ఇక్కడ ప్రతి సంవత్సరం భక్తులు కమలాంబిక ఆరాధన ఉత్సవాలు చేస్తున్నారు. కమలాంబిక షోడశోపచార పూజలు ప్రతిరోజు జరుగుతూ ఉన్నాయి. ఏలూరు వెళ్ళిన వాళ్ళందరూ కూడా తప్పకుండా ఏలూరు చుట్టుపక్కల ఎవరైనా సరే అందరూ ఏలూరు వెళ్ళి అమ్మను దర్శించుకోండి. స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. దత్తార్పణం. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అని అనుకుంటే ఎందరో మహాత్ముల గురించి, అవధూతుల గురించి, ఋషుల గురించి, యోగుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే శ్రీ గురుదేవదత్త ఆడియోస్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టి మీకు నచ్చితే షేర్ చేయండి. జయ గురుదేవ్ దత్త. మీ జీవని ఖమ్మం.